అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మహానుభావుడు. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఒక చారిత్రాత్మక ఘటనే కాకుండా మానవత్వం ఏ విధంగా నిలబడాలో ప్రదర్శించే ఉదాహరణగా నిలిచింది. Raju Patel అనే వ్యక్తి విమాన ప్రమాదం జరిగిన వెంటనే రక్షణ చర్యల్లోకి దిగారు. ఆయన చీరలు, బెడ్షీట్లతో గాయపడ్డ వారిని అంబులెన్స్లు రాకముందే తరలించినట్టు తెలిపారు. అయితే ఈ సంఘటన తర్వాత రాజు చేసిన ఒక పని సంచలనంగా మారింది. ఎందుకంటే Raju Patel ఆ ప్రమాద స్థలంలో దొరికిన ఎనభై లక్షల విలువైన ఎనిమిది వందల గ్రాముల బంగారాన్ని, ఎనభై వేల నగదు, పాస్పోర్ట్లు, భగవద్గీతలను స్వయంగా తీసుకుని పోలీసులకు అప్పగించారు. ఆయన ఈ విలువైన వస్తువులను సంబంధీకులకు అందజేసేందుకు పోలీసులకు ఇచ్చారని హోంమంత్రి తెలిపారు. ఈ ఘటన మనుషుల మధ్య మానవత్వం పెంచేలా ఉంది. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలకు కూడా మనుషులు ఏం చేస్తారో అనుకుంటే విమాన ప్రమాదం వంటి ఘటనలో ఎంతో విలువైన వస్తువులను స్వయంగా వెతికి వాటిని సంబంధీకులకు సమర్పించిన Raju Patel యొక్క ప్రవర్తన అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఇలాంటి ఉదాహరణలు ఈ సమాజంలో అరుదు. ఎవరైనా పది రూపాయలను కూడా దొరికితే తాము చూసిపోతారు. కానీ Raju Patel డెబ్బై తులాల బంగారాన్ని స్వయంగా తీసుకుని పోలీసులకు అప్పగించడం నెటిజన్ల మన్ననలు పొందింది. ఈయన బంగారం సారంటూ నెటిజన్లు ఆయనను పొగిడేస్తున్నారు.